హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి నా వెండి కాల్ పట్టీలు కలెక్షన్ చూపిస్తున్నానండి. అంటే గొలుసుల కలెక్షన్ నా దగ్గర ఉన్న నాకున్నవి ఇవి. ఇది చూస్తున్నారు కదండి. ఇది వచ్చేసి తీసుకొని కూడా ఫోర్ ఫోర్ ఇయర్స్ ఎక్కడ దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుందిలేండి. ఇది వచ్చి నేను లలిత జ్యువెలరీలో తీసుకున్నానండి అప్పుడు టూ ఫిఫ్టీ గ్రామ్స్ అవి. దాని తర్వాత ఇది ఇది కూడా ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇది కూడా తీసుకునేసి. ఈ కింద ఈ కింద చైన్స్ ఉన్నాయి, దానివల్ల నచ్చి తీసుకున్నా. ఇది చాలా బాగుందనేసి, అంటే కాలికి పెట్టుకున్నామంటే కాలు నిండా కనిపిస్తుంది అనే ఒక దాంతో బాగుందని తీసుకున్నా. సేమ్ అలాంటివే మా పాపకు కూడా ఉండాలనేసి సేమ్ అదేలాగా కొంచెం ఇంచుమించు కొంచెం డిఫరెంట్ అయితే ఉంది. సేమ్ అలాంటివి అయితే తీసుకున్నాను. ఇది మా పాపవి, బాగున్నాయి కదండి. కింద ఈ మువ్వలు ఇలా వచ్చున్నాయి, కింద చూడండి సేమ్ అదేలాగా వచ్చింది. కాకపోతే పైన మీకు కొంచెం పట్టీ మారింది, పైన గొలుసుకున్న పట్టీ మారింది. దీనికి నా కాల్ చైన్లకు వచ్చేసి రెండు కింద లేయర్ చైన్స్ వచ్చి, దీనికి వచ్చేసి ఒకే లేయర్ చైన్ వచ్చింది. ఇది వచ్చేసి నేను జిఆర్టీలో తీసుకున్నానండి, stone antique ninety two point five సిల్వర్లో. ఇది కూడా బాగున్నాయి. యాక్చువల్లీ రెండు తీసాను, నాకోటి మా పాప కోటని. తనది కొంచెం తొందరగా సాగిపోయింది, కొంచెం తొందరగా పాడైపోయింది, అందుకనేసి దాన్ని మళ్ళీ వేసేసాను. ఇదైతే బాగానే ఉంది, బాగానే వచ్చింది కూడా. చాలా రోజుల నుంచి నేను వేసుకునే ఉన్నాను, లైఫ్ మంచిగా వచ్చింది, బాగుంది. స్టోన్ నీట్ ఫినిషింగ్ అంతా నీట్గా వచ్చిందండి. ఇది చూస్తున్నారు కదా, మొన్న నేను చెప్పాను కదా, అమ్మ పిల్లలకి తల్లికి వందనం డబ్బులు వచ్చినప్పుడు రింగ్ తీసి మిగిలిన డబ్బులతో ఈ ఈ కాల్పట్టీలు తీసుకున్నాను పాపకి. ఇది నేను నార్మల్ డైలీ యూజ్ చేసేదానికి, ఇంటి దగ్గర డైలీ డైలీ వేసుకోవడానికి అది లాస్ట్ది. ఇది వచ్చేసి నాకు టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఏమో పడ్డాయండి. ఇప్పుడు పెద్దవి చూపిస్తున్నాను కదా, ఇవి చాలా ఇయర్స్. నేను అప్పుడు కొన్నప్పుడే నాకు థర్టీన్ థౌజండ్ ఏమో పడింది. ఇవి వచ్చి నాకు ఎయిట్ థౌజండ్ ఎంతో పడింది, వన్ ఎయిటీ గ్రామ్స్ అనుకుంటా, one eighty one seventy three grams. ఇది వన్ ట్వంటీ త్రీ గ్రామ్స్. ఇది ఇది పాపవి.
సేమ్ నాది తనది ఒకేలాగా, కాకపోతే నాది కొంచెం పెద్ద పట్టీలు వస్తుంది, ఇది కొంచెం చిన్నది. డబుల్ లేయరు, ఇది సింగిల్ లేయరు. ఇది తక్కువేలేండి, ఇది seventy three seventy five seventy eight grams ఇది. ఇది జిఆర్టీలో తీసాను. ఇది ninety two point five silver. ఇవి నార్మల్ అండి, ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ ఇవి. ఇది రీసెంట్గా తీసిన కాలు పట్టీలు ఇవి, ఇంకా వేయలేదు కానీ రీసెంట్గా తీసింది ఇది. ఇది లాస్ట్ వన్, ఇది తక్కువే. ఇది ఇది కూడా ఎంత ఫార్టీ గ్రామ్స్ ఏమో అండి, ఫార్టీ టూనో ఫార్టీనో ఐడియా లేదు. డైలీ వేర్ తీసుకున్నాను అవి, చూస్తున్నారు కదా. కానీ ఫస్ట్ వన్ చూపించింది వచ్చేసి దగ్గర ఎయిట్ ఇయర్స్ పైన అవుతుంది, ఒక ఫైవ్ టెన్ టైమ్స్ వేసుంటాం అంతే. సెకండ్ వన్ కూడా అంతే అండి, అదైతే యూజ్ చేశాను కానీ ఎక్కువ వాడటం లేదు. పెద్ద పట్టీలు వేసుకోవాలంటే ఈ సన్ సన్న కాలు పట్టీలు వేసుకొని వేసుకొని అలవాటు అయిపోయి ఈ పెద్ద పట్టీలు వేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. అలవాటు అవి వీటికి అలవాటు అయిపోయి అవి వేసుకోవాలంటే కొంచెం ఎందుకో కష్టంగా ఉంది, ఏదో కాలుకు బరువుగా కాలు నిండా అలా కనిపిస్తుంది, అందుకోసమే ఎక్కువ వేయట్లేదు. చూసారు కదండి, ఇవే నాకున్న కాల్ చైన్లు. నాకు ఒక్కదానికే కదండి, నాది మా అమ్మాయిది కలిపి. వీటిలో మీకు ఏదైనా నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏది బాగుందనేసి ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe చేసుకోండి ప్లీజ్.